హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి మన ఆంధ్ర స్టైల్లో ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకొని పీతల పులుసునైతే చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుందండి. పీతలు తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి ఈ విధంగా చేస్తే. నేనైతే ఇలా పీతలనైతే శుభ్రం చేసుకుని మీడియం సైజు పీతలను అయితే తీసుకున్నానండి. వాటిని అయితే ఇలా శుభ్రం చేసుకుని ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలండి వీటిని. ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చింతపండు అండి, ఒక పెద్ద నిమ్మ సైజు అంత చింతపండుని అయితే నేనైతే వాటర్లో నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకుని అది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఒక టేబుల్ రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ అయితే ఒక అర టీ స్పూన్ అయితే మెంతులు వేసుకుందామండి. ఇలా మెంతులు వేయడం వల్ల పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పీతల పులుసు. అలాగని ఎక్కువగా వేసుకోకూడదండి మెంతులు, మళ్ళీ చేదు వస్తుంది పులుసు. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నానండి. ఇందులోనే రుచికి తగ్గ సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసేసుకుంటున్నాను. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. మనకి ఉల్లిపాయ ముక్కలు ఇష్టం లేకపోతే మనం ఉల్లిపాయని మిక్సీలో మెత్తని పేస్ట్లో ఆడుకుని అది కూడా చే అది కూడా వేసుకోవచ్చండి. ఎలా చేసినా టేస్ట్ అయితే ఒకేలా ఉంటుంది. ఇలా అయితే మొత్తం అంతా ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా వేయించేసుకోవాలండి. ఉల్లిపాయలు అయితే బాగా వేగాలి. ఉల్లిపాయ ఎంత బాగా వేగితే కర్రీ అంత బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ అండి. ఆ పేస్ట్ని కూడా వేసేసుకుని మొత్తం అంతా కలిపేసుకుందామండి. పచ్చివాసన పోయేదాకా కలిపేసుకుందాం. మొత్తం ఏగేదాకా కలుపుకుందామండి. ఇప్పుడైతే ఒక రెండు టమాటాలను అయితే ఇలా ముక్కల కింద అయితే కోసుకున్నానండి. ఆ టమాటాలు కూడా ఇందులో వేసేసి బాగా కలిపేసుకుని టమాటా అంతా బాగా మగ్గి మగ్గిపోవాలండి. మగ్గేదాకా వేయించుకుందాము. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసేదాకా వేయించేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే పీతలను కూడా మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా పీతల్ని, ఆ పీతలను కూడా వేసేసుకుందామండి. ఎలా వే మొత్తం పీతలన్నీ వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం పీతలు కూడా బాగా వేయించేసుకుందాం ఈ ఆయిల్లోనే. ఇలా మొత్తం అన్నీ కూడా వేయించేసుకోవాలండి. పీతల్లో కొద్దిగా వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చేదాకా వేయించేసుకుందామండి.
చూసారు కదండి, ఈ విధంగా వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అయితే కా మన రుచికి తగ్గ కారం అండి. నేనైతే ఒక స్పూనున్నర అయితే వేసానండి. మీ స్పైసీనెస్ని బట్టి మీరు అయితే వేసుకోవచ్చు. అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ అయితే గరం మసాలా వేసుకున్నానండి. వేసుకుని బాగా ఈ మసాలాలు కూడా ఈ పీతలకు పట్టేదాకా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిపేసుకుని మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు నానబెట్టుకున్నాం కదండి, గుజ్జు తీసుకుని ఆ గుజ్జును కూడా ఆ గుజ్జు కింద తీసుకుని ఆ గుజ్జు వాటర్ కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మనం ఉడికించేసుకుందామండి. కొంచెం పులుసు అయితే కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకుందామండి. ఈ స్టేజిలో మనమైతే సాల్ట్ చూసుకుని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఇలా మొత్తం అంతా పులుసు అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకుందామండి. మొత్తం అంతా వేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే పీతల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పీతలు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టండి, ఎంతో టేస్టీగా ఉండి మన ఆంధ్ర స్టైల్లో పీతల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.